నేను చిన్న నిదానంగా ఉండండి దొరికే దొరికినాయి కదా దొంగలు దొరికిరు రాని ఉండండి ఈ రోజు చిన్న కాపాడి గ్రామంలో చూసిన తతాంగం చూసిన ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసే పరిస్థితి ఏంటంటే ప్రతి బ్యాలెట్ కూడా ప్రతి బ్యాలెట్ కూడా కత్తెర గుర్తు పడ్డాయి కత్తెర గుర్తు ఎవరిది భిక్షం కత్తెర గుర్తు భిక్ష ఈ పిక్షన్ గుర్తు మీద పడ్డ బ్యాలెట్ పేపర్ మీద ఓటు పడ్డదో ఆ గుర్తు పడ్డ కట్టలను తీసి కట్టగట్టి పక్కన మోర్లేసారు ఒక్కొక్కటి చూస్తే ఈ రోజు కాలు మోర్లేసి దొంగ ఓట్ల తోటి చినకాపర్తి గాని ప్రతి గ్రామంలో కూడా ఎలక్షన్ ప్రక్రియ ఏ రకం జరిగిందంటే ఎప్పుడైనా లంచ్ టైమ్ లో ఒకటి నుండి ఎలక్షన్ క్లోజ్ అయిందంటే రెండు గంటల తర్వాత స్టార్ట్ చేస్తారు కానీ మూడున్నర నాలుగు ప్రాంతాలు స్టార్ట్ చేసి అక్కడ ఉన్న బిఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థులను బయటికి పంపించడం పోలీస్ యంత్రాంగం ముందులో పెట్టుకుని ఏజెంట్ బయటికి పంపించి దొంగ దొంగ కట్టలు తీసుకొచ్చి ఇందులో పెట్టి నోట్ బ్యాలెట్ పేపర్లు అన్ని కూడా బయట వేసి దుర్మార్గంగా ప్రకటన చేసుకోరు గిన్ని కట్టలు అంటే ఒకటి కాదు రెండు కాదు వందల కట్టలు ఈ రోజు ఈ రకమైన పరిస్థితి చేసేటప్పుడు ఎంతో దుర్మార్గం అంటే ప్రతి చోట కూడా నగర నియోజకవర్గంలో కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నట్టుగా అనుమానం వస్తుంది ఉదాహరణ నగర్ గారి కేతపల్లి మొదలు పెట్టుకుంటే ముత్యాలమ్మగూడెం గాని ముత్యాలమ్గూడం గాని కేతపల్లి కాని ఇన్ఫాములు గాని ప్రతి చోట ఒక్క ఊరని చెప్పేట ప్రతి చోట కూడా కరపతి గాని అన్ని కౌంటింగ్ కూడా నాలుగు గంటలకు స్టార్ట్ చేసారు కారణం ఏంటంటే మనకు అర్థం కావాలి సరే ఆలస్యం అవుతుందో అని మన అనుకున్నాం కానీ కొన్ని దిక్కుల్ని కరెంట్ తీసేయడం రాత్రి పన్నెండు పదకొండు దాకా కూడా పోలీస్ పెట్టి ఎవ్వరు కూడా అక్కడ అభ్యర్థులు ఓటేసి పంపించరు కానీ కనీసం ఏజెండా కూడా ఉండనేలే పోటీ చేసిన అభ్యర్థిని ఎక్కడ ఉండకుండా ఓటేసి ఇంటికి పంపించే కార్యక్రమం ఇంత దుర్మార్గంగా ఇవాళ ఈ కట్టలు చూస్తుంటే బాధ అనిపిస్తుంది ఇది రేవంత్ రెడ్డి పరిపాలన ఇక్కడ ఉన్న రౌడీ ఎమ్మెల్యే యొక్క పరిపాలన ఏ రకంగా ఉందని స్పష్టంగా కనబడుతుంది వందల ఓట్లు తీసి పక్కనున్న మోర్లేసి ఈ రకంగా దుర్మార్గంగా మరి నైతికంగా గెలిపే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు అయితే దొంగతనంగా బ్యాలెట్ పేపర్ తెచ్చి అందులో కలిపి ఒరిజినల్ బ్యాలెట్ పేపర్ నే మోర్లేసారు ఇది కథనం అందుకని ఎన్నికల కమిషనర్ గాని కలెక్టర్ గారు గాని ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే ఆడియో గారు ఉండో మీ అనేక సందర్భాలు జరుగుతున్నాయని చెప్పి పదే పదే చెప్పినా ఏ మాత్రం కూడా మాకు కోఆపరేషన్ చేయకుండా మా ప్రతినిధులు ఎవరైతే ఉంటే వాళ్ళని లోపలి రానియకుండా పోలీసులతో దెబ్బలు కొట్టించి ఇష్టానుసారంగా వాళ్ళు అనౌన్ చేసుకుపోయే తప్పితే ఒక్కరు కూడా నిజంగా జరగలేదు ఇదే ఇలా చిర ఉదాహరణ నగర్ గారిని ప్రతి చోట కూడా మాకు ఇదే జరిగింది మాకు గెలవలసిన గ్రామ పంచాయతీ ప్రజలు మంచి ఆదరణ ఉండి ప్రభుత్వం మీ వస్తే దానికి నిదర్శనం ఈ రోజు ఈ దొంగ ఓట్ల తోటి మరి అనౌన్స్ చేసిన ఆరోత చేయించుకుని మరి తాలీనం కూడా అదే పరిస్థితి తాలీనం అయితే రాత్రి కట్టలు కట్టలేకపోయారు చెప్పరు పోలీసులతో దెబ్బలు కొట్టిస్తారు అదే పరిస్థితి కేతపల్లి అదే పరిస్థితి ముత్యాలం కూడా అదే పరిస్థితి కడపరి కానీ ప్రతి చోట కూడా ఉరుమ అన్ని దిక్కులు కూడా ఇదే పరిస్థితి జరిగింది ఈ రకంగా మరి చిర పెదకాపర్తి కానీ ప్రతి చోట కూడా ఇదే జరిగింది దయచేసి ఎన్నికల కమిషనర్ ఏమన్నా ఈ ప్రజాస్వామ్యం మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పట్ల ఎన్నిక నియమ నిబంధనలు ఏమైనా పాటించగలిగితే నగర్ కల్ ప్రతి చోట కూడా మళ్ళీ రీకౌంటింగ్ పెట్టాలి ఇదే ఉదాహరణ చిరకాపరిధి ఉదాహరణ ఎన్ని వందల ఉన్నాయి కొన్నే దొరికినాయి మాకు ఇంకా చాలా మోర్లో వాటర్ స్పీడ్ కు కాలువ కూడా ఊరికి చివరి ఉంటది ఊరు మొత్తం వాటర్ డ్రైనేజ్ అంతా ఈ చివరి ప్రాంతం కలిపోతాయంటే ఆ ప్రెషర్ మొత్తం పోయి కింద పొలాల చట్టాలు పడి ఇంకా వెతుకుతున్నా చాలా ఉన్నాయి ఖచ్చితంగా దినిమిద ఎన్నికల కమిషన్ కలుస్తాం ఆర్ఓ గారి కలుస్తాం కలెక్టర్ గారిని మరి అదేవిధంగా జిల్లా ఎన్నికల ఆఫీసర్ కలెక్టర్ గారితో పాటు ఆర్డో గారి అందరూ కూడా కలిసి మేము మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం దీని మీద ముఖ్యమంత్రి గారికి ఏ మాత్రం శరం ఉంటే నైతిక మళ్ళీ ఎన్నికలు పెట్టండి నగరంలో ప్రతి చోట కూడా ఎన్నికలు పెట్టాలి ఇలాంటి రౌడీ ఎమ్మెల్యేలు పెట్టుకుని ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఈ రోజు దౌర్జన్యం దాడుల పాల్పడుతుంది పోలీస్ యంత్రాన్ని కూడా ఆలోచన చేయాలి మీకు కూడా పోలీస్ చట్టం అంటే మాకు గౌరవం పోలీస్ వ్యవస్థ అంటే గౌరవం ఇంత దిక్కుమాలి దిగుదారి మీ పనిచేస్తున్న వ్యవస్థ ఈ ఆదర్శం కొంతమంది అడుగులకు అందరి అధికారులు కొంతమంది అధికారులు యంత్రాంగం పెట్టుకుని కలెక్టర్ ద్వారా పెట్టుకుని ఈ రకంగా దుర్మార్గం చేస్తుండే ఇది ఎంతవరకు సంబంధించిన ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ఎన్నికల కమిషన్ ఈ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ ఖచ్చితంగా రీపోలింగ్ చేయాలని చెప్పి కోరుతున్నాం